Hi friends, welcome to our YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ గురించి చర్చించుకుందాం. సో దీన్ని చైనా పాకిస్తాన్ 2015లో ప్రారంభించడం జరిగింది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. సో చైనా దాదాపుగా 60 బిలియన్ యుఎస్ డాలర్లతో ఈ ప్రాజెక్ట్ని చేపట్టింది. అయితే మనకు బలూచిస్తాన్లో ఉన్న వేర్పాటువాదం, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్న తీవ్రవాదం వల్ల ఈ ప్రాజెక్టు త్వరితంగా అమలుకు నోచుకోవడం లేదు. అలానే ఈ బలూచిస్తాన్లో ఉన్న ప్రజలు ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ పాకిస్తాన్ని, బలూచిస్తాన్ని మరింతగా దోపిడీ చేయడానికి ఇది చైనాకు ఉపయోగపడుతుందనే విమర్శ కూడా చేయడం జరిగింది. అలానే ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో భాగంగా రోడ్డు, రైల్వే లైన్లు, ఎల్పిజి పైప్ లైన్స్ని అరేబియన్ సీలో ఉన్న గ్వాదర్, కరాచీ పోర్ట్ల నుంచి పాకిస్తాన్ గుండగా, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గుండగా చైనాతో కలపడం జరుగుతుంది. సో దీనివల్ల ప్రయోజనం ఏంటంటే, ప్రస్తుతం crude oil and natural gas దాదాపు 12,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి Indian Ocean, South China Sea ద్వారా ఈస్టర్న్ చైనాకి చేరడం జరుగుతుంది. సో దీనివల్ల ప్రయాణానికి చాలా సమయం పడుతుంది, అలానే ఖర్చుతో కూడుకున్నది. సో ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ పూర్తయితే కేవలం 2400 కిలోమీటర్ల దూరం ద్వారా crude oil, pipe, natural gas చైనాకి చేరవేయడం సాధ్యమవుతుంది. అలానే అయ్యే ఖర్చు తగ్గుతుంది, పట్టే సమయం కూడా తగ్గుతుంది. కాకపోతే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ మీద పెట్టిన పెట్టుబడులు ద్వారా రిటర్న్స్ త్వరితంగా వస్తాయా లేవా అని అనుమానాలు చైనాకి కలగడం వల్ల ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో పెట్టుబడులు పెట్టడాన్ని చైనా చాలా వరకు తగ్గించుకుంది. అలానే మనకు కరాచీ, పెషావర్ని కలుపుతూ రైల్వే లైన్ని నిర్మిస్తానని చైనా ముందు చెప్పినప్పటికీ, ఆ తర్వాత చైనా వెనక్కి తిరగడం, ఆ తర్వాత పాకిస్తాన్ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి లోన్ పొందే ప్రయత్నం జరిగింది. సో లోన్ పొందే ప్రయత్నం చేసింది. సో ఈ నేపథ్యంలో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఎంతవరకు ఇది వయబుల్ అవుతుంది, ఇది ఎంతవరకు పూర్తిగా త్వరితంగా పూర్తవుతుంది దాని మీద అనుమానాలు రేకెత్తుతున్నాయి. So that's it about China Pakistan Economic Corridor. Thank you.